హాయ్ స్వామి శరణయ్యప్ప. ఈరోజు మన తోటకి మందు కొట్టడానికి వచ్చినాం. మనతో పాటు మన స్వాములు వచ్చారు. అయితే ఈ తోటలో రోగం ఏంటంటే ముందు ఎక్కువ తెల్లదోమ ఉంది. ఇంకో దగ్గర రాదు, అంతవరకు ఎందుకు సగం తీరాదు.
అలా ఎందుకు చెప్తున్నా అట్లా?
తోటలో తెల్లదోమ కొమ్మకూలుడు, తెల్లదోమ కొమ్మకూలుడు ఉంది. అయితే తెల్లదోమ కొమ్మకూలుడు ఒకేసారి మ్యాచ్ కలదు కాబట్టి ముందు తెల్లదోమ లేకుండా చేస్తే గుబ్బ చెట్లు రాకుండా ఉంటాయి. తెల్లదోమ వల్ల గుబ్బ చెట్లు తయారైతే గుబ్బ చెట్లు వస్తాయి కాబట్టి ముందు తెల్లదోమ రాకుండా తెల్లదోమ కోసం బిఎస్ఎఫ్ కంపెనీ ఎఫ్కాన్ ఎకరానికి వచ్చేసి ఎకరానికి వచ్చేసి ఆరు వందల ఎంఎల్ఏలు, రెండు వందల ఎనభై ఎంఎల్ఏలు ఎకరానికి వచ్చేసి రెండు వందల ఎనభై ఎంఎల్ఏలు ఎకరానికి వచ్చేసి మనం ఎకరంలో ఆరు నుంచి ఎనిమిది ట్యాంకుల దాకా కలుపుకొని కొట్టుకోవచ్చు. తడిసినట్టు కొడితే ఏంటంటే ఇది తెల్లదోమ అనేది చచ్చిపోవాలి, తడిసినట్టు కొట్టుకోవాలి. బిఎస్ఎఫ్ కంపెనీ ఎఫ్కాన్ తెల్లదోమకి సరైన రిజల్ట్ ఇస్తుంది. దాంతోపాటు ఏంటంటే కొమ్మకూలు ఉంది కానీ కొమ్మకూలుడు ఈసారి కొట్టుకోవచ్చు. దాంతోపాటు న్యూట్రియంట్స్ కావాలి, ఎందుకంటే తోటలో మన తుఫాన్ వచ్చి మొక్కలు కింద పడ్డాయి, కొంచెం ఎరుపెరుపుగాను కొంచెం ఇగురు తేడా అనిపిస్తుంది. దానికోసం న్యూట్రియంట్స్ కావాలని అగ్రిపో తెచ్చినాం. అగ్రిపో ఏంటంటే ఈ రెండు కాంబినేషన్ ఏంటంటే తెల్లదోమని మంచిగా చంపిద్ది. దాంతోపాటుగా ఈ అగ్రిపో ఏంటంటే మొత్తం నీట్గా చేసిద్ది, ఆకుని నీట్గా చేసిద్ది, పోషకాల లోపాన్ని సరి చేసిద్ది అనమాట. దానికోసం ఈ రెండు తేటం కాంబినేషన్ బాగుంటుందని తేటం జరిగింది. మన వీడియోస్ చూసేవాళ్ళు ఫస్ట్ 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 ఇప్పుడే చూసే వాళ్ళైతే చూసే వాళ్ళైతే మాత్రానికి మన ఛానల్ని లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎందుకంటే మనం పెట్టే రైతుల కోసం పెట్టే ప్రతి వీడియో మనకి నోటిఫికేషన్గా వస్తుంది. ఏమన్నా చిన్న చిన్న డౌట్లు ఉంటే కామెంట్లో పెట్టండి, చదివి మీకు ఏం కావాలో మేము ఆలోచించి చెబుతాం. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. తోటలకి రేట్ తక్కువ ఉంది కాబట్టి అతి తక్కువలో పంట పండియాలని ట్రై చేయండి. ఈ వీడియో ఇంతే, ఈ రోజుకి ఈ వీడియో ఇంతే. బాయ్ ఫ్రెండ్స్ మరి.